అయితే మనం బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎప్పటి నుంచో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుపై వస్తున్న పుకార్లకు పులిస్టాప్ పెట్టినట్టు తెలుస్తా ఉన్నది. ఒక్కసారి మనం ప్రధానమైన వార్తను చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ సాకిచ్చిన ఎమ్మెల్యే తెల్లం పార్టీ మీటింగ్ కు వెంకట్రావు డుమా. అయితే నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డిని కుటుంబ సమేతంగా కలిసిన తెల్లం వెంకట్రావు అదే రోజు ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిర్వహించిన కార్యక్రమం కానీ ఆ సమావేశంలో కానీ డుమ్మ కొట్టినట్టు తెలుస్తా ఉన్నది. ఒక్కసారి నిన్న కుటుంబ సమేతంగా సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు బీఆర్ఎస్ కు షాకిచ్చారు. ఇవాళ హైదరాబాద్ తెలంగాణ భవన్ లో పార్టీ అధినేత కేసీఆర్ నిర్వహించిన మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ముఖ్య నేతల సమావేశానికి డుమ్మా కొట్టారు. కాగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని 10 అసెంబ్లీ స్థానాల్లో భద్రాచలంలో మాత్రమే బీఆర్ఎస్ విజయం సాధించింది. మంత్రి పొంగులేటికి వెంకట్రావు అత్యంత సన్నిహితుడు కావడంతో కాంగ్రెస్ పార్టీలో చేరడం ఖరారైంది. ఈ క్రమంలో భద్రాచలం బీఆర్ఎస్ నేతలతో మాజీ మంత్రి హరీష్ రావు ఈ ఉదయం భేటీ అయ్యారు. అయితే ఉమ్మడి ఖమ్మంలోని ఒకటే సీటు బీఆర్ఎస్ పార్టీ కొట్టింది. ఎవరు? తెల్లం వెంకట్రావు. ఇప్పుడు అది కూడా ఖాళీ అవుతున్నట్టు, కాంగ్రెస్ లో కలుస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తెల్లం వెంకట్రావు అత్యంత సన్నిహితులు. అన్ని విషయాల్లో షేర్ చేసుకుంటారు, ప్రతిదీ వారిద్దరు మాట్లాడుకుంటారు. అలాంటిది ఒకరు కాంగ్రెస్ ఒకరు బీఆర్ఎస్ లో ఉండడంతో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధిష్టానంకు రావడంతో తెల్లం వెంకట్రావు కూడా ఆ పార్టీలో కలుస్తున్నట్టు ఖరారైపోయింది. మొత్తానికైతే బీఆర్ఎస్ కు మరో షాక్ తగిలిందని చెప్పొచ్చు.